నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు మరి ఈరోజు స్టార్ట్ అయ్యాయి. మరి ఐదు రోజులు జరుగుతుందా, ఆరు రోజులు జరుగుతుందా అనేది మరి మళ్ళా శాసనసభ కమిటీ నిర్ణయించుకుని డిస్కస్ చేస్తారు. మరి గవర్నర్ ప్రసంగం తొలి రోజున గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగిలే అడ్డు తగిలే ప్రయత్నం చేశారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి శాసనసభ్యులందరూ కూడా ఇవాళ అసెంబ్లీకి వెళ్ళారు. గవర్నర్ ప్రసంగం చేస్తున్నప్పుడే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలందరూ కూడా కేకలు పెట్టి నినాదాలు చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్పీకర్ వైపు దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. తన నిరసనని ప్రొటెక్ట్ చేసే సమయంలో గవర్నర్ ప్రసంగం కొనసాగిస్తూనే ఉన్నారు. కానీ మరి ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు తన నిరసనని, తన యొక్క నినాదాలని ఎక్కడ ఆపలేదు. మరి అక్కడి నుంచి కొంచెం నినాదాలు చేసి శాసనసభ నుండి వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోయారు. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ రాజ్యాంగాన్ని అమలు చేయవలసిన రాజకీయ పార్టీలు తమ ఇష్టానుసారం వ్యవహరిస్తున్నాయి. శాసనసభలో గౌరవ శాసనసభ్యులందరూ కూడా సక్రమంగా గౌరవించకపోవడం ఒక ఎత్తు అయితే, మరి ఇక్కడ ఈ ప్రజాస్వామ్యంలో గవర్నర్ ప్రసంగాన్ని గవర్నర్ ప్రసంగం చూస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం తనకు అనుకూలంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈ నలభై రోజులు చేసిన అక్రమాలు కానీ దౌర్జన్యాలు కానీ ఎక్కడ చెప్పుకునే ప్రయత్నం చేయకుండా, మరి ఇప్పటికే అన్యాయాలు అక్రమాలు జరిగాయి, వందలాది మంది దాడులు జరిగాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుగా వాటి మీద ప్రస్తావించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ఎమ్మెల్యేలు గట్టిగా డిమాండ్ చేశారు. అయినప్పటికీ కూడా స్పీకర్ ఎక్కడ అనుమతించలేదు. మరి గట్టిగా నినాదాలు చేసి కొంచెం ఉండి వాకౌట్ చేసి అసెంబ్లీ నుండి బయటికి వెళ్ళిపోయారు. మరి ఈ యొక్క నినాదాల మధ్య ఏపీ గవర్నర్ నజీర్ గారి యొక్క ప్రసంగం అసెంబ్లీలో కొనసాగింది. ఆ తర్వాత అసెంబ్లీ కొనసాగుతుంది, గవర్నర్ గారి ప్రసంగం కొనసాగుతుంది. మరి ఆ తర్వాత ధన్యవాదాలు చెప్పే తీర్మానం తర్వాత రేపు మరి ఎప్పుడో ప్రవేశపెడతారు. మరి ఈవేళైతే అసెంబ్లీలో జరిగిన తీరైతే మరి వైఎస్ఆర్ అంటే ప్రతిపక్ష పార్టీలు ఉన్న ఎవరన్నా అదే పని చేస్తారు. గతంలో టీడీపీ ఉన్నా కూడా గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసి మరి స్పీకర్ పోడియం వైపు, ఆ రోజున స్పీకర్ తమ్మినేని సీతారాం గారి పోడియం వైపు చుట్టుముట్టి మరి అక్కడ ఉన్న పేపర్స్ని చించివేసి స్పీకర్ మొకాన, గతంలో ఉన్న స్పీకర్ తమ్మినేని సీతారాం గారి మొకాన కొట్టిన సందర్భాలు గతంలో కూడా ఉన్నాయి. మరి ఇప్పుడైతే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కాగితాలు చించలేదు, స్పీకర్ మొఖాన కొట్టలేదు. కానీ అక్కడే నినాదాలు చేశారు, గట్టిగా డిమాండ్ చేశారు. ఈ ప్రభుత్వాన్ని రా ఈ ప్రభుత్వం చేసిన అప్రజాస్వామిక చర్యలు ఖండిస్తున్నాను ఖండిస్తున్నామని చెప్తూనే గవర్నర్ ప్రసంగంలో ఇవి కూడా పొందుపరచాలి, ఈ రాష్ట్రంలో ఈ నలభై రోజులు జరిగిన విధ్వంసాలన్నీ కూడా పొందుపరచాలని చెప్పి వారు నినదించారు. మరి ప్రతిసారి అసెంబ్లీ జరిగినప్పుడు ఒక పార్టీ అధికారులు ఉంటే మరో పార్టీ తనదైన శైలిలో తన ఉనికిని కాపాడుకోవడం ఏ రాజకీయ పార్టీని చేసే పని. గతంలో టీడీపీ ప్రతిపక్షం చేసింది, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చేస్తుంది. కాబట్టి అసెంబ్లీ ఐదు రోజులు జరిగినా పది రోజులు జరిగినా ఇదే విధానం కొనసాగిద్ది తప్ప సజావుగా ప్రతిపక్ష సభ్యులు ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కూడా అసెంబ్లీని సజావుగా సాగనివ్వరు. ఒకలా స్పీకరు శాసనసభకి శాసనసభలో ప్రతిపక్ష సభ్యులు ఆటంకంగాను, లేకపోతే సభ జరగనీయకుండా, లేకపోతే మంత్రులు కానీ ఆ సభ్యులు మాట్లాడుకుని అడ్డు తగిలే ప్రయత్నం చేస్తే స్పీకర్ ఆఖరిగా చేసే ప్రయత్నం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అసెంబ్లీ నుండి సస్పెండ్ చేయడం అనేది ఒక మార్గం తప్ప వేరే మార్గం లేదు. వాళ్ళని సస్పెండ్ చేసి బయటికి పంపించి అప్పుడు అసెంబ్లీని కొనసాగించడం అధికార పార్టీ శాసనసభ సభ్యులు స్పీకర్ గారు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుని ఆ ప్రక్రియ కొనసాగిస్తారు. శాసనసభ వ్యవహారాల మంత్రి ప్రతిపాదించిన తర్వాత స్పీకర్ సస్పెండ్ చేయడం అనేది ఆనవాయితీగా జరిగే ప్రక్రియ అది. మరి ఈవేళ కూడా ఇవాళ వెళ్ళిపోయారు కాబట్టి రేపు మళ్ళీ ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు కూడా శాసనసభకు వచ్చిన శాసనసభని సజావుగా జరిగే అవకాశం ఏ మాత్రం ఉండదు. అది ఏ పార్టీ చేసే ప్రతి పని, ప్రతి పార్టీ చేసే పని అది. కాబట్టి రేపు కూడా ఏదో ఒక ఆందోళన ఏదో ఏదో సబ్జెక్ట్ మీద వచ్చి శాసనసభలో మళ్ళా స్పీకర్ పోడిన దగ్గర ఆందోళన చేయడం, అడ్డుకునే ప్రయత్నం చేయడం, ఆ అధికార పార్టీ సభ్యులు కానీ మంత్రులు కానీ మాట్లాడే తీరుని వాళ్ళు అడ్డుకోవడం, కేకలు పెట్టడం ఇవన్నీ జరుగుతుంటాయి. మరి రేపు కూడా ఇదే పందాలు అవలంబించే అవకాశం ఉంది. రేపే కాదు, అసెంబ్లీ సమావేశాలు జరిగే అన్ని రోజులు కూడా అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ సభ్యుల మధ్య ఇదే విధానం కొనసాగుతుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ ఈసారి చాలా అగ్రెసివ్గానే నలభై రోజులు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో జరిగిన రకరకాల దాడులు, హత్యా నేరాలని ప్రతిఘటిస్తూ శాసనసభలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఘాటుగానే స్పందించడానికి సంసిద్ధంగా ఉన్నట్టుగా ఈ రోజున వా ఈరోజు అసెంబ్లీ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు అవసరం తీరును బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఆయన యొక్క రేపు మరి రేపు అసెంబ్లీకి వస్తారా, మరి రేపు ఢిల్లీకి వెళ్ళాలి, ఎల్లుండి ధర్నా ఉంది కాబట్టి రేపు అసెంబ్లీకి వచ్చి మధ్యాహ్నం ఢిల్లీ వెళ్తారా మరి అనేది క్లారిటీ రావాలి. సాయంత్రానికి కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా అసెంబ్లీ ప్రతిపక్ష పార్టీ చేయాల్సిన పని ప్రతిపక్ష పార్టీ ఏ పార్టీ అయినా చేసే పని అదే కాబట్టి అదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కొనసాగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.